అందరికీ నమస్తే. ఆ, కుందుర్పి మండలము తెనగల్లు ఎయిత్ క్లాస్ పిల్లలు ఈరోజు మన ఆశ్రమంకి అనితా మేడం ద్వారాతో మన ఆశ్రమానికి భోజనాలు ఏర్పాటు చేశారు. చాలా నిజంగా అంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడో అక్క- అక్కడి నుండి పిల్లలు మనకు ఆశ్రమానికి అందరు పిల్లలందరూ కలిసి వాళ్ళంతుగా డబ్బులు అంతో ఇంత కూడబెట్టుకొని అక్కడ జ- మేడంకి చె- మేడం పేరు వరలక్ష్మి వరలక్ష్మి మేడము అందరు కలిసి ఆ, ఇక్కడ ఆ మేడం ద్వారాతో అమౌంట్ పంపించి ఇక్కడ బిర్యానీ చేపించారు. నిజంగా నాకైతే చాలా సంతోషంగా ఉంది. పిల్లలకందరికీ ఆయు ఆరోగ్యాలతో పిల్లలు గాడ్ బ్లెస్ you. నన్ను అందరికీ thank you so much madam. మీకు కూడాను thank you so much madam, మీకు కూడా. ఎందుకంటే మీరు ముందర ఉండి ఈ పని ఈ కార్యక్రమానికి ముందర అంటే డబ్బులు ఇచ్చేది ఒకటి, దగ్గరుండి పని చేపించేది ఒకటి. చాలా thank you so much madam.
కొంచెం తాగండి, ఏం కాదులే, ఏం కాదులే తగ్గాడా.
గ్యాస్ మళ్ళీ పొడబోయాను.